అందరికీ నమస్కారం. ఈరోజు కేంద్రంలో రాష్ట్రం పరిపాలన విధానాలు చూస్తుంటే ప్రజా వ్యతిరేక విధానాలు అవలంబిస్తున్నారు. ప్రతి అంశం మీద ప్రైవేటు ప్రైవేటు పీపీపీపీ విధానం అని చెప్పేసి ప్రగల్భాలు పలుకుతూ ప్రజలకు మేలుకరమైనది అని చెప్పేసి ప్రజల్ని ఒప్పించి మెప్పించి ప్రజల నెత్తి మీద పిడుగులు పడేలాగా చేస్తున్నటువంటి ఈ ప్రభుత్వాలకి చాలా గర్వంగా ఉంది. కేంద్రంలో అధికారంలో బీజేపీ ఉన్నదని చెప్పేసి రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు మరి డిప్యూటీ సీఎం గారు శంకలు గుద్దుకొని ప్రజలు ఇప్పటికీ కూడా తిరుగుబాటు చేసి ఉద్యమాలు చేపట్టి ప్రతిదీ కూడా ప్రైవేటు పరం చేయడానికి వీల్లేదు, ప్రభుత్వ ఆధీనంలో ఉండాలని, ముఖ్యంగా ఏవైతే వైద్య కళాశాల కోసం ప్రజలందరూ రోడ్లెక్కి గగ్గోలు పెట్టి ఉద్యమాలు చేపడుతున్నప్పటికీ కూడా ఈరోజు ఎట్టి పరిస్థితుల్లో పీపీ విధానానికి రాజీ పడే ప్రసక్తే లేదని చెప్పేసి ప్రజలపైన ఛాలెంజ్ చేస్తూ ఉన్నారు ఈ ముఖ్యమంత్రి. ఇది ఎంతవరకు సమంజసం? బాగా ఆలోచించండి. ప్రజల ఓట్లేసి గెలిపిస్తే వాళ్ళతోనే ఛాలెంజ్లు చేస్తారా? ఇది ప్రజలకు అనుకూలం కాదు అని ఎంత చెప్పినప్పుడు కూడాను వినిపించుకోకుండా తన విధానాలు తానే అవలంబించడానికి సిద్ధపడుతున్నటువంటి ఈ ప్రభుత్వాలకి బుద్ధి చెప్తారు. భవిష్యత్తులో మీరు మూల్యం చెల్లించక తప్పదని చెప్పేసి సందర్భంగా నేను ఈ ప్రభుత్వానికి హెచ్చరిక చేస్తూ ఉన్నాను. మరి అదొకటే కాదు, ప్రతిదీ ప్రైవేటు పరం చేయడానికి కేంద్రం పూనుకొని కంకణం కట్టుకొని ఉంది. ఏదైతే అంబానీ అదానీలు ఉన్నారో వాళ్ళకు అనుకూలమైనటువంటి విధానాలు అవలంబిస్తూ రాష్ట్ర ప్రభుత్వం కూడా తగుదనమ్మా అని చెప్పేసి వంతు పలుకుతూ ఈ విధమైన చర్య తీసుకుంటూ ఉన్నది. మరి ఇప్పుడు ప్రతిదీ కూడా రోడ్లు ప్రైవేటు పరమే, ప్రతిదీ కూడా ప్రతి ప్రభుత్వ సెక్టార్లు అన్నీ కూడా ప్రైవేటు పరం చేయడం వల్ల ప్రజలకు ప్రజా ఆస్తులకు నష్టం కలుగుతుంది. ఇది సరైనటువంటి విధానం కాదు అని చెప్పి ఎంత చెప్పినప్పుడు కూడా ప్రజలు తిరుగుబాటు చేసిన నిమ్మకు నీరెత్తినట్లు చంద్రబాబు నాయుడు గారు వ్యవహరించినటువంటి తీరు రేపు రానున్న భవిష్యత్తులో మీకు మీ పార్టీకి మూల్యం చెల్లించక తప్పదని చెప్పేసి ఈ సందర్భంగా ఈ ప్రభుత్వానికి మరొకసారి హెచ్చరిక జారీ చేస్తూ ఉన్నాం. మిత్రులారా, ఇది ఒకటే కాదు, చూస్తూ ఉంటే ఒకవైపు నుంచి రేపు మళ్ళీ స్కూళ్ళు కూడా ప్రైవేట్ పరం చేస్తారు. ఆ ప్రైవేట్ పరం చేస్తే ప్రైవేట్ వాడు ఊరుకుంటాడా? ఫీజులు కట్టుకుంటూ ఊరికనే చదువు చెప్తాడా? మరి రోడ్లు ప్రైవేట్ పరం చేస్తారు, టోల్ గేట్లు వేసి టోల్ ఫీజులు వసూలు చేయకుండా ఉంటారా? మరి ఇప్పుడు ప్రభుత్వం మెడికల్ కాలేజీలు ఈ వైద్య కాలేజీలు అన్నీ కూడా ప్రైవేట్ పరం చేస్తాడు. మనకు అనుకూలంగా వ్యవహరిస్తాడా? మనకు అనుకూలంగా ఉంటాయా? ఎందుకంటే ప్రైవేట్ వాడు పెట్టుబడి పెట్టి మనకు అనుకూలంగా ఎలాగ ఉంటాడు? ఉండడు. కనుకనే ఇప్పటికైనా ఇలాంటి ఆలోచనలు విరమించుకొని పునర్పరిశీలన చేయాలని చెప్పేసి ప్రభుత్వానికి మరొకసారి విజ్ఞప్తి చేస్తాను. ఈ వీడియో నచ్చినట్లయితే తప్పనిసరిగా మీరు సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి.